హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా సదాశివుని అయితే నేను కోరుకుంటున్నానండి. ముందుగా మన ఛానల్ చూసిన వాళ్ళైతే దయచేసి ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇచ్చి ప్రోత్సహించండి బ్రో. ఈరోజు మా అత్తగారి ఊరు అంటే నరసన్నపేట అండి, అక్కడికి వచ్చాను. ఇక్కడ మా బామ్మర్దులు అయితే పనిచేస్తారండి అప్పడాల ఫ్యాక్టరీలో, నరసన్నపేటలో అప్పడాల ఫ్యాక్టరీలో పనిచేస్తారు.
వెంకటేశ్వర అప్పడాలు, శ్రీ వెంకటేశ్వర అప్పడాలు.
శ్రీ వెంకటేశ్వర అప్పడాల ఫ్యాక్టరీలో పనిచేస్తారు వీళ్ళు. ఇద్దరు బామ్మర్దులను, చిన్న బామ్మర్ది పెద్ద బామ్మర్ది పనిచేస్తారు. ఇక్కడ చాలా వర్కర్స్ కూడా ఉంటారండి. మంచి టేస్ట్ అయిన అప్పడాలు ఇవి. నరసన్నపేటలో హైలైట్గా చేస్తారండి వీళ్ళు. మీకు కావాలంటే శ్రీ వెంకటేశ్వర అప్పడాలు ఫ్యాక్టరీ ఇక్కడికి వచ్చేస్తే అడ్రస్ ఏంటి సార్? నరసన్నపేట ముద్దాడి వీధిలో మీరు ఒకవేళ వస్తే మంచి టేస్ట్ అయిన అప్పడాలు అయితే మేము అయితే తీసుకెళ్తారండి.
Phone number double eight.
ఈరోజు వీడియో అయితే చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. బాలాజీ అప్పడాల ఫ్యాక్టరీకి అయితే వచ్చారని కాదు, మా బామ్మర్ది వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎప్పటి నుంచో తీయు తీ బావా మా ఫ్యాక్టరీ అయితే తీయు, మా అప్పడాల పని గట్ట చూపించానని చెప్పి చెప్పారు కాబట్టి ఈరోజు వచ్చాము. ఆ ఓనర్ అనుమతి తీసుకొని కూడా మనం ఇక్కడికి వచ్చాము. ఓనర్ కూడా ఈరోజు అయితే ఇక్కడికి వచ్చారు. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి, ఈ పొడి పదార్థమైనటువంటి ఈ పిండిని ఏమొచ్చేసి ఇగో ఈ మిషన్ అయితే తిప్పుతుందండి. ఫస్ట్ చూడండి ఎలా రొటేట్ చేస్తుందో పిండిని అయితే చాలా బాగా. ఇప్పుడు అయిపోయింది, ఆపేస్తారు సారు. సార్ నమస్తే సార్. నమస్తే చెప్తాను
నమస్తే
సార్. ఈ అప్పడాల్లో ఏటేటి వేస్తారు సార్?
నమస్తే అండి, మాది నరసన్నపేట అండి, ముద్దాడి వీధి.
నమస్తే సార్.
నరసన్నపేటలో ముద్దాడి వీధి అంటే ఎవరైనా చెప్తారు.
సార్
అది మేము అప్పడాలు ప్రాసెస్ చేయిస్తున్నాము.
సార్ సార్
మినప్పిండి, అందులో వేసిన ప్రాసెస్ మినప్పిండి, సోడా కారం, చేమిరపకాయ కారం, ఇంగువ, తర్వాత అంతే.
ఇంగు వేయాలి కదా సార్ పక్క? అదండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంగు వేస్తే మంచి బాగుంటుంది. ప్రతి దాంట్లోనే ఇంగు వేస్తారు కాబట్టి. ఇప్పుడు ఇవన్నీ అవేనా సార్? ఇవి అంటే ఒక మోతాదా సరే, ఇది ఒక మోతాదు ఆ మిషన్లోనే వేస్తారు.
అవన్నీ అవే. పది కేజీ పది కేజీలు పది కేజీ
పది కేజీలా? ఇది ఒకటి పది కేజీ. ఇదే ఇదేంటి సార్ ఇది?
మినప్పిండి మినప్పిండి అదే సార్, అది మే చేమిరపకాయ గుండ
ఇది మినప్పిండి. ఆహా, ఇదే అమ్మో పట్టిస్తాను, కారంగా ఉంటుంది. అలాగే
ఉంచండి.
ఇవన్నీ వేస్తారండి. ఇవన్నీ టేస్టీ కోసం చాలా సూపర్ సూపర్. ఇదిగోండి గడ్డుప్పు కూడా వేస్తున్నారు వీళ్ళు. మంచి అంటే సాల్ట్ వేయకుండా గడ్డుప్పు వేస్తున్నారు, టేస్టీగా ఉంటుంది. అలాగే ఇది ఇంగువ కదా సార్?
ఇంకో
ఇది ఇంగువ. ఇగోండి ఈ ప్యాకెట్ ఇంగువ. మరి అలాగే
గడ్డ గడ్డ చూపించండి.
ఇగో ఇక్కడ స్టాకు గడ్డుప్పు అయితే ఉంచారు. ఇవన్నీ గడ్డుప్పు స్టాకు. ఇది ఫ్యాక్టరీ అండి, టాటా గడ్డుప్పు చేస్తున్నారు వీళ్ళంతాను. ఇక ఇక్కడ ఎంత అయితే స్టార్ట్ అండి, అంతా స్టాకు.
సోడా కారం, సోడా
సోడానా? సోడా అన్నట్టు సోడా కూడా చెప్పలేదు, సోడా వేస్తారండి వీళ్ళు, టాటా సోడా.
సోడా కాదు చేస్తాం.
ఇగోండి నువ్వులు అప్పడాలు కూడా చేస్తారు కావచ్చు.
నువ్వు నువ్వులు పప్పు.
నువ్వు పప్పు సార్ ఇది, నువ్వు పప్పు అంటే నువ్వుల నువ్వుల అప్పడాలు కూడా చేస్తారనమాట మీరు.
నువ్వుల అప్పడాలు చేస్తాం. అదే నువ్వుల అప్పడాలు తెలుసు.
నెక్స్ట్ ప్రాసెస్ అన్నది ఇగో ఈడు మా పెద్ద బామ్మర్ది. హాయ్ చెప్పురా నాన్న, అప్పడాలతో హాయ్ భలే చెప్తున్నారా.
హాయ్.
ఈడు చిన్న బామ్మర్ది, హాయ్ చెప్పురా. ఇది మా చిన్న బామ్మర్ది, అంతా దబిడి దిబిడే. ఇంకో ఈడు భలే శబ్దాలు వస్తున్నాయి చూడండి. ఇక అంటే ఇక్కడ మిషన్లో వేసే ప్రాసెస్ వీళ్ళు మంచి అప్పడం మంచి కలర్ రావాలని ఇగో ఇలా చేస్తారు అంతే కదరా. అంటే ఇలా చేసిన దాంట్లోనే ఇంకా టేస్ట్ ఉంటుందా లేకపోతే కలర్ వస్తుందా?
ఇప్పుడు పేరు వస్తే రూపం వస్తుంది.
ఏదో ఒకసారి చూపించా పేడి పేడింపు. దీని మీదకి చాలా కలర్ ఉంది, ఇది బ్లాక్గా ఉంది, మీ పేడించిన దాంట్లో మంచి కలర్గా ఉంది.
కలర్ రూపం వస్తుంది.
చాలా బాగుంది అసలు ఇది అండి. నెక్స్ట్ ప్రాసెస్ అంటే ఇగో ఈ అమ్మ లెక్కలు ఏమొచ్చేసి ఇక్కడ ఏంటమ్మ ఇవి నువ్వు పిండా నువ్వు అప్పడాలా?
నువ్వులు
ఆహా, నువ్వుల అప్పడాలు.
నువ్వులు
ఇక్కడ నువ్వుల అప్పడాలు ఈమె ముద్దల ముద్దల కటింగ్ ఈ అమ్మ చేస్తుంది.
ముద్ద చేసి రౌండ్ చేసి
ఇంకా తను కూడాను ఇక్కడ అంటే ఉండలు చేస్తారు, అంటే లెక్క మీద ఉండలు చేస్తారండి. ఎంత ఉండ చేస్తే అది వస్తుంది అన్నది అయితే వీళ్ళకి బాగా తెలుసు. అంటే ఇక్కడ కటింగు అంటే ఇప్పుడు ముక్కలు చేసిన వేరు, అప్పడాలు చేసిన వేరు అంతే కదా, వేరు వేరుగా ఉంటుంది.
అంతే, వేరు వేరు దేని దేని సపరేట్ మరి.
ఆహా, చూడండి ఆ లెక్క లెక్క ప్రకారంగా ఆ పాప అయితే చేస్తుంది.
వాళ్ళకి వంద వంద లెక్కేసి
ఇంకో ఈ అమ్మాయి వచ్చేసి ఏం చేస్తున్నావు నువ్వు? నువ్వులు కలుపుతున్నావా?
లెక్క పెడతాను.
కౌంటింగా? ఆహా, ఎన్ని ఎన్ని ముద్దలు అన్నదా?
వంద వంద ఆడలైతే ఒకటి లెక్క పెడతాను.
ఇగోండి ఇవన్నీ చూడండి, స్టిక్కర్స్ అయితే పెట్టింది తను.
వందకి వంద.
ఏమే హండ్రెడ్, ఆహా ఎనభై ఏడు,
వంద ఆడలైతే ఒక రెండు వందలు.
ఆహా అలాగా ప్రతి దాంట్లో స్టిక్కర్ అంటే స్టిక్కర్ ఏంటి కాయిన్స్ అనేది పెట్టింది. ఇవన్నీ నువ్వులు అప్పడాలండి, చాలా మంచిగా ఉన్నాయి అసలు. ఇక్కడ స్మెల్ చూస్తే అసలు మీరు పరేషాన్ అవుతారు, అంత బాగుంటాయి. ఇక్కడ స్మెల్ అయితే బాగా వస్తుంది. మా బామ్మర్దులు అయితే ఎప్పటి నుంచో తీయి వీడియో బావా అని చెప్పేసి అయితే అంటున్నారు. నేను ఎప్పుడు వచ్చినా కానీ మెరుపు తీగలాగైతే ఇక్కడ నుంచి అయితే నేను నర్సంపేట నుంచి అదే నరసన్నపేట నుంచి నెల్లిపర్తి వెళ్ళిపోవడానికే ఆలోచిస్తాను. మీకు తెలుసు కదా డ్యూటీ అండ్ జామ తోట ఒకటి ఉంది కాబట్టి. అలాగే ఇగోండి ఈమె అమ్మ నువ్వులు అప్పడాలేనా అవి?
నువ్వులు అప్పుడు వాళ్ళు చేస్తారు.
మీరు కాదా? ఇంకో ఈ తల్లి ఇక్కడ బకెట్ పెట్టేసి ఇంకోండి ఇట్లా చేసేస్తున్నారు ఇక్కడ.
చేస్తాను
చూపించాను అగండి చూడండి అంత చిక్కగా చేస్తున్నారు నువ్వులు అప్పడాలు అయితే.
అచ్చ మొక్కలు కొడతాను. పద్ధతిగా చేస్తాను, పెద్దలు బాగుంటుంది.
పెద్దవి ఉంటాయి, చిన్నవి ఉంటాయి కదమ్మా.
కాదు, ఈ కొట్టేసిన తర్వాత మళ్ళీ ఇలా పోతాం.
ఆహా, అట్లానా? పర్లేదమ్మా, పర్లేదు తల్లి. ఇంకా వీళ్ళంతా ఇంకా నువ్వులు అప్పడాలు ఈ సెక్షన్ మొత్తం ఉన్నాం. నువ్వులైతే మొత్తం కింద పీట కింద రాసిపోసి ఉందండి. అమ్మ నువ్వు మామూలు అప్పడాలు ఇవి?
పిండి పిండి అప్పడాలు.
ఆహా, పిండి అప్పడాలు, ఓన్లీ ఖాళీ పిండి అప్పడాలు తల్లి. ఇది కూడా మామూలు అప్పడాలే కదమ్మా? మామూలు అప్పడాలు. వర్కర్స్ అయితే చాలా ఎక్కువ మంది వచ్చారు అమ్మా. మామూలు అప్పడాలు కదమ్మా ఇది. పప్ప స్పీడ్ చేసేస్తున్నారమ్మా మొత్తానికి. ఎంత స్పీడ్గా అంటే బాబే మిశ్రమం కూడా సరిపోద్ది కావచ్చు మీ దగ్గర, అంత నీట్గా చేస్తున్నారు. ఆహా, ఇటు సైడ్ మొత్తం మామూలు అప్పడాలు, అటు సైడ్ మొత్తం నువ్వులు అప్పడాలు, అంతేనమ్మా?
అంటే అంటే నువ్వు ఇద్దరు చేస్తారు.
సరే. ఆహా, ఇద్దరా? ఆ అమ్మ అమ్మ కదమ్మా. ఒరే నీకు అందుకే కండ్లు బాగా పెరుగుతున్నాయిరా, మంచి ఎక్సర్సైజ్ చేస్తున్నారు,
కసరత్తు కూడా పెరిగింది.
బాగా కసరత్తు చేస్తున్నా నిజంగా. అది కొట్టి కొట్టి
ఆడు ఎన్ని యాంగిల్ పని
చూడాడు, ఏ మంత డ్రమ్స్ కట్టి మరి పెట్టక్కర్లే అది. సరే, అంత గట్టిగా చేసిన దాంట్లో ఏంటంటే మంచి టేస్ట్ వస్తుందండి, షైనింగ్ టేస్ట్ అంతే కదా, ఫినిషింగ్ వస్తుంది అప్పడం.
ఫినిషింగ్ ఫినిషింగ్ పూర్ణ వస్తుంది.
అదే అలా మిషన్ లేసి వదిలేస్తే బాగుండదు కదా, ఎంత కష్టమో నిజంగా. చూడండి మా బామ్మర్దులు పాపం స్మార్ట్గా ఉంటారు కానీ చాలా కష్టపడుతున్నారు అసలు. ఎంత కష్టం దబిడి దిబిడి నేనైతే కూడా పడలేనండి. నేను ఓన్లీ మిషన్ ఎక్కిపోవడం, ఆపరేటింగ్ చేసుకోవడమే. సరే ఇగోండి మినపగుళ్ళు. సార్ ఇది మినపగుళ్ళు కదా, ఈ బ్రాండ్ అండి. ఏంటింది ఇది? శ్రీ ఈ బ్రాండ్ వీళ్ళు వాడతారండి. మంచి బ్రాండ్ వాడుతున్నారు సార్ మీరు, చాలా మంచి బ్రాండ్, మంచి టేస్ట్గా ఉంటాయి ఇక్కడ అప్పడాలు అయితే. మేము కూడా ఎన్నోసార్లు తిన్నాము. ఈ మిషన్ ఏంటి సార్ ఇది?
పిండి మీద
ఆహా, ఈ గుళ్ళు గుళ్ళు పిండి చేసేస్తారు, ఆడించింది.
మినపగుళ్ళు ఆడించింది.
ఆహా, ఇది మినపగుళ్ళు డైరెక్ట్ ఇందులోనే వేస్తే ఆడించేస్తుంది. ఇది అప్పడాలు అన్నది పిండి అన్నది పేడిస్తుంది, ఇందులో ముద్ద కలుపుతుంది.
ముద్ద ముద్ద కలుపుతారు.
ఈ ముద్ద అన్నది చూడండి ఎంత బాగా కలిపిందో అసలు. నిజం చూడండి, ఇదే చైనింగ్ చూడండి ఎంత బాగుంది అసలు అప్పడం, నీట్గా అంటుకుంటూ వదలదు సార్ ఇది.
ఎంత దమంగా
ఎంత కడిగినా పోవట్లేదు సార్. నూనె యాడ్ చేయరు కదా దీంట్లో? నూనె అయితే యాడ్ చేయడు. ఆమె యాడ్ చేస్తుంది. అదే అదే అదే.
ఉండలు కట్టినప్పుడు రోజుకో కేజీ దాకా
ఆహా ఆహాహా, ఈమె నూనె యాడ్ చేసి ముద్దలు చుడుతుంది అనమాట.
సావుగారు కొద్దిగా గట్టి కలిసి ఉన్నాడు కదా, అదే సావుగారికి కొద్దిగా కలిసి ఉన్నాడు.
సావుకారు మీరుంటే ఏంటంటే సార్ దేంట్లో నెయ్యి లేదు సార్, టేస్ట్ కోసం మీరు ఎంతైనా చెయ్యాలండి. మరి బాబాయ్ వీళ్ళు వాయించేస్తున్నారు ఆ సౌండ్కి.
మాట్లాడకూడదు. వాళ్ళు బయటికి రావాలి.
సార్ ఎక్కడండి ఎండేస్తారు అప్పడాలు? బయట ఎండేస్తారండి. వానరు చాలా మంచి మిత్రుడండి మాకందరికీ. అంటే మా మామయ్య కూడా ఈయన దగ్గరే చేసేవారు. చాలా మంచి వ్యక్తి, ఫ్రెండ్లీగా ఉంటారు. ఓహో పర్లే పర్లేదు పర్లేదులే.
అమ్మ గొడ్డలు తీయండి, బుర్ర మీద బుర్ర మీద గొడ్డలు తీయండి, గొడ్డలు తీయండి.
ఏమమ్మా బాగున్నారా?
అల్లుడు గారు బాగున్నారా?
బాగున్నాను తల్లి, మీరు బాగున్నారా? పర్లేదా? తక్కువ చదివి.
తొక్కొచ్చు.
అయ్యో
అప్పడాలు తొక్కకూడదు కానీ చేపలు తొక్కొచ్చు.
ఏడు తల్లి,
అప్పడాలు తొక్కకూడదు కానీ చేపలు తొక్కవచ్చు.
చేపలు తొక్కచ్చా? ఇగోండి చూడండి ఎలా సార్. పర్లేదులేండి సార్, సార్ పర్వాలేదు, నేను తర్వాత ఇంకా చూడండి ఎలాగా ఎంత నీట్గా అయితే
బాగా మంచి మాట ఉంటాడు.
అప్పడాలు ఎంత మంచిగా ఎండేస్తున్నారు అసలు. చూడండి ఈమె అమ్మ, మీ ముగ్గురు ఎండేస్తారా? ఆహా, మీ మీది ఎండేసే సెక్షన్. ఆహాహా,
ఎవరు సెక్షన్ వాళ్ళదే.
ఎవరి సెక్షన్ వాళ్ళదే. కొంచెం టోపీ కానీ అది టవల్ అది వేసుకోండి అమ్మా, అది వేసుకోండి అమ్మా, ఎండలోను కదా తల్లి.
టోపీలు ఇచ్చారు.
ఈ మధ్య అసలు మన జిల్లాలో వర్షాలు పడి అసలు పనులు లేదు నిజంగా.
పనులు లేవు.
మీరు ఆపేశారు అప్పుడు అప్పడాలు?
ఇరవై రోజులు ఇంటికాడే ఉన్నాను.
అవునా తల్లి? అదే ఇరవై రోజులు ఇలాగ ఉన్నది అసలు. వర్షాలు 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 అనగా అలాగని చెప్పేసి గట్టిగా కూడా పడలేదు.
అప్పడాలు ఎన్నో అప్పడాలు తడిసిన వానే ఎక్కువ పాడలేదు.
బాగుంది అసలు నిజంగా. మీ ఫ్యాక్టరీలో ఎంత మంచి నీట్గా చేస్తున్నారో, ఎంత నీట్గా చేస్తున్నారో అసలు అప్పడాలు. అంటే తినడమే కానీ ఇలా ఇంత బాగా చేయడం అంటే తెలియదు ఇంటికా సారు.
ఇవ్వండి, సేమ్ మిరపకాయలు ఇవి. సేమ్ మిరపకాయలు,
అయ్యో ఇది సేమ్ మిరపకాయలా? ఇది ఏంటో అనుకున్నాను సార్, ఏంటి ఎలాగున్నాయి?
సేమ్ మిరపకాయలు
ఓ సేమ్ మిరపకాయలు ఇవి, అంటే మన అప్పడాలకు వాడేది.
అది
మరీ ఇంత వేడి చిన్నవి సారు.
అంతే అలాగే ఉండాలి.
అంతే చిన్నదే.
కారం
కారంగా ఉంటాయా సార్? మన జిల్లాలో దొరుకుతాయా? శ్రీకాకుళంలో దొరుకుతాయా?
ఒరిస్సా ఒరిస్సా అని తెప్పిస్తా.
ఒడిస్సా నుంచి తెప్పిస్తారు. చాలా కాస్ట్లీ ఉంటాయి సార్ ఇవి.
గుణుపూర్ కూడా, గుణుపూర్ కూడా కేజీ ఐదు రెండు వేల ఐదు వందలు కేజీ.
కేజీ. అయ్యో బాబే, రెండు వేల ఐదు వందలు అటండి. అసలు ఇది ఇది సేమ్ మిరపకాయలంట. మనం ఎప్పుడు చూడే చూడలేదు. అంటే నేను ధాన్యంగా వచ్చి ఎండేసినట్టు అనిపించింది, దీని మీద లుక్కే నాకు పడలేదు, అసలు మిరపకాయలే అనుకోలేదు. రెండు వేల ఐదు వందలు అంట. ఎంత చిన్నగా ఉన్నాయి బాబాయ్, నేను చూడడం అసలు పరిశాన్ ఇది. నిజంగా మేము కూడా మిరపకాయలు పండిస్తున్నాం కానీ ఇలాగా పండించలేము. ఇంత చిన్నవైతే నేను ఎప్పుడు చూడలేదు. ఇది వీళ్ళు బోర్డు, శ్రీ వెంకటేశ్వర ట్రేడర్స్ అట. స్పెషల్ క్వాలిటీ అప్పడాలండి. ప్రో బోయిన్ సూర్యనారాయణ గారిది. ఇది సెల్ నెంబర్లు, ముద్దాడ వీధి, శ్రీకాకుళం జిల్లా. ఇగో ఇవే. మీకు కావాలనుకుంటే ఖచ్చితంగా ఇక్కడికి విజిట్ చేసి ఈ అప్పడాలు తీసుకోండి. చాలా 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 టేస్ట్ ఉంటాయి. ఎందుకంటే మా బామ్మర్దులు నాకు ఇస్తారు కాబట్టి మేము తింటాం, చాలా బాగుంటుంది అసలు. మీకు నెయ్యి అప్పడాలు కావాలంటే అవి కూడా ఇస్తారు. అలాగని చెప్పేసి ఈ అప్పడాలు కూడా ఉంటాయి. శివ, ఎంత టైం వరకు చేస్తారా
ఉదయం పదికి వస్తారు.
సరు?
ఉదయం పదికి వస్తారు, మధ్యాహ్నం రెండు వరకు
ఉదయం పదికి, మధ్యాహ్నం రెండు వరకు. ఎందుకంటే ఎండ టైం అదే కాబట్టి. ఎండ టైం వరకు చేస్తారు అంతే. ఎండ ఎండ అంతసేపు చేయాలి.
రెండు వరకే కన్ఫర్మ్ చేస్తారు.
రెండు ఈ లేడీస్ కూడా అంతవరకేనా? అందరూ అప్పటి వరకే క్లోజ్.
రెండు వరకు.
అమ్మయ్య, చెమటలు ఎక్కిపోయి అయితే వీడియో అయితే చేయగలిగానండి. ఎందుకంటే బయటకు వెళ్తే చాలా చాలా ఎండ. సార్ అయితే మంచి మిత్రుడు మాకండి. ఎలాగంటే మా బెస్ట్ ఫ్యామిలీ మిత్రుడు అండి. ఎందుకంటే మా మాయ నుంచి ఉన్నది మంచి మనసు గల వ్యక్తి. అలాగే తను ఒక బిజినెస్ చేస్తూ పది మందిని ఆదరిస్తూ, నిజంగా ఇది అందరికీ ఉండాలండి. పది మందిని ఆదరిస్తూ తన తన వల్ల కొంతమంది బ్రతుకుతున్నారు. స్వయం ఉపాధి చేస్తూ మంచి ఘనత అయితే సంపాదించారు అతను. ఇదండి ఈరోజు వీడియో. సార్ నమస్తే సార్, మీకు మీకు చాలా చాలా ధన్యవాదాలు. ఎందుకంటే మాకు మీ అనుమతి కోరిన వెంటనే మాకు తీసుకోండి బాలాజీ గారు, మీకు అడ్డా అని చెప్పేసి అయితే తీశారు. అలాగే మా బామ్మర్దులు కూడా ఎన్ని రోజుల నుంచో మనకైతే అడగడం జరిగింది, బాబా మా కష్టాన్ని చూపించు, కష్టాన్ని చూపించు అని చెప్పేసి. చూపిస్తలేరా ఏదో ఒక రోజు అని చెప్పి అయితే అనేవాడిని. సో చాలా చాలా నేనైతే హ్యాపీగా ఉన్నానండి. ఎందుకంటే ఇంత బాగా చేస్తారని అనుకోలేదు. ఏదో అప్పడాలు మామూలు చేస్తారు కావచ్చు అని అనుకున్నాను, కానీ ఎంత హార్డ్ వర్క్ చేస్తారని అయితే నేను అనుకోలేదు. ఇదండి వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇచ్చి ప్రోత్సహించండి బ్రో. అందరికీ నమస్కారం. ఇది కష్టం చూసి చూసి సబ్స్క్రైబ్ అండ్ లైక్ అయితే పక్కా చేసుకోండి బ్రదర్. ఇంక ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోలు ఎన్నో వస్తాయి. అందరికీ నమస్కారం. అమ్మ హాయ్ చెప్పండి అమ్మ తల్లి, హాయ్ చెప్పండి, చెప్పండి తల్లి, హాయ్ చెప్పండి. Very good, thank you, thank you, thank you.